స్వామి శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమో నమః. ఓ హిందువా మేలుకో, నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకో అనే నినాదంతో ఇరవై ఏళ్ల నుంచి పాదయాత్ర చేస్తూ మరియు ఈ ఐదేళ్ల సైకిల్ యాత్రలో భాగంగా ఈ ఏడాది ఐదవసారి సైకిల్ యాత్రలో భాగంగా ఐదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి సైకిల్ యాత్ర కార్యక్రమం మొదలైనది. ఈ నెల పదవ తారీఖు ఈ సమయానికి తెలుగు రాష్ట్రాలు దా దాటుకుని కర్ణాటక బార్డర్లోకి ప్రవేశించడం జరుగుతుంది. శ్రీ అయ్యప్ప స్వామి దయ వల్ల, సద్గురుల దయ వల్ల, తల్లిదండ్రుల అనుగ్రహంతో ఈ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రాష్ట్రీయ సాధు సంక్షేమ సమితి జిల్లా అధ్యక్షుడిగా నా ఈ ప్రయత్నానికి అందరి అనుగ్రహ ఆశీస్సులతోటి ఈ కార్యక్రమం ఇప్పటి వరకు దిగ్విజయంగా పూర్తి అయ్యింది. శ్రీ అయ్యప్ప స్వామి సైకిల్ యాత్రలో భాగంగా నాలుగు రోజులు పూర్తయ్యి ఐదవ రోజు పూర్తవ్వకుండానే తెలుగు రాష్ట్రాలు దాటుకుని కర్ణాటకలోకి ప్రవేశం జరుగుతూ ఉంది. స్వామి శరణమయ్యప్ప. అందరూ కూడా ఇటువంటి యాత్రలో తగు జాగ్రత్తలు తీసుకుని ప్రశాంతంగా, ఆనందదాయకంగా స్వామివారి నామస్మరణతో యాత్రలు సంపూర్ణం చేసుకోవాల్సిందిగా కోరుతూ స్వామి శరణమయ్యప్ప. తదుపరి ఇక్కడి నుంచి బాగేపల్లి ఎక్స్ రోడ్ లోపలికి వెళ్ళి కర్ణాటక బార్డర్లోకి ఎంట్రీ అయిన తర్వాత మనం అక్కడ ఎక్కడైనా విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. రేపటి రోజు ఉదయం చిక్బలాపురం శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. మీ అందరి కోసం ఈ Bagepalli X road toll plaza and ప్రదేశం ఇదంతా. ఇదంతా కర్ణాటక బార్డరు వెళ్తుంది. ఇటు వచ్చేసరికి ఆంధ్ర ప్రదేశం. స్వామియే శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. జై హిందూ, జై శ్రీరామ్. నమో పార్వతీ పార్వతీ, హర హర మహాదేవ్. స్వామియే శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప.